ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే చికెన్ పచ్చడి అయితే పెడుతున్నాండి. ఏమైనా దీంట్లో నేను కొద్దిగా ఉప్పు పసుపు అయితే వేసిన ఫ్రెండ్స్. వాటర్ మొత్తం డ్రై అయిపోయిన దాకా ఇలా ఉడకబెట్టుకుంటా అండి. మనకి ఇందులో వాటర్ మొత్తం వెళ్ళిపోయిందండి. ఓకేనా? నేను బాగా డ్రై అయిపోయింది. ఒక్క 1 మినిట్ ఇలా ఉంచేసి మళ్ళీ నూనెలో ఫ్రై చేస్తా ఫ్రెండ్స్. లాస్ట్ వరకు వీడియో చూడండి ఫ్రెండ్స్. ఓకేనండి ఫ్రెండ్స్, కడాయి అయితే పెట్టేసిందండి. నేను 3/4 కేజీ చికెన్ అయితే తీసుకున్నాండి. ఒక కప్పు అయితే పోస్తున్నా, ఇంకొక హాఫ్ కప్పు పోస్తా. హాఫ్ కేజీకి ఒక కప్పు అండి, పావు కేజీ అన్నట్టు. ఇంకొక హాఫ్ కప్పు చికెన్ అయితే ఉత్తగానే ఉప్పు పసుపు వేసి అయితే మంచిగా కడాయిలో అయితే డ్రై చేసినండి మొత్తం దీన్ని.
భవానీ టైలర్.
ఆయిల్ వేడైందండి మనకు. ఇందులో చికెన్ ముక్కలు అయితే వేస్తున్నా. ఇలా ఒక 15 నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటా ఫ్రెండ్స్. తర్వాత పచ్చడి చేసే విధానం అయితే చూపిస్తాను. మనకు చికెన్ అయితే ఈ కలర్ అయితే వచ్చిందండి. ఇక మనం దీన్ని పచ్చడి అయితే పెట్టేద్దాం. బ్రౌన్ కలర్ మంచిగా వచ్చేసింది కదండి. ఓకే అండి, నేను మళ్ళీ పచ్చడి చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి వచ్చి చూపిస్తాను. ఫ్రెండ్స్, మనకైతే ఆయిల్ అయితే వేడైపోయిందండి. చికెన్ పచ్చడి అయితే నేను చేస్తున్నా కదా ఈరోజు. అదే ఆయిల్లో మనం ఒక 2 స్పూన్ అల్లం అయితే వేసుకుంటా అండి. చిన్న స్పూన్ కాబట్టి ఫ్రెండ్స్ దీంతో 3 అయితే వేసుకున్నా, 2 అయితే సరిపోతాయి.
పచ్చి వాసన పోయిందాక ఇలా వేపుకుందామండి. తర్వాత కొన్ని ధనియాలు, జీలకర్ర, కొంచెం 2 ఎల్లిపాయలు వేసి అయితే కొంచెం పేస్ట్ అయితే చేసుకున్నాండి. ఇది కొంచెం అయితే వేస్తుంది దీంట్లో. ఓకేనండి. దీంట్లో కారం తర్వాత అయితే వేస్తా అండి. కొంచెం నూనె చల్లారిన తర్వాత వేస్తా. ఇప్పుడు వేస్తే కారం బ్లాక్ అయిపోతుందండి. ఈ ముక్కలు కూడా ఇందులో వేసుకున్న చికెన్ ముక్కల్ని ఈ ముక్కలకు ఈ స్మెల్ అంతా మంచిగా పట్టేసి బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే చూసి మా చెల్లె చెప్తే చేసిన ఫ్రెండ్స్, నాకైతే చాలా ఇష్టం చికెన్ పచ్చడి. పిల్లలు అయితే ఒక్క రోజులో ఖతం చేస్తారు ఫ్రెండ్స్. కిలో పెట్టినా అరకిలో పెట్టినా ఒక్క పూటలో ఖతం అయిపోతుంది. ఓకేనండి. కొంచెం నూనె చల్లారినాక కారం అయితే వేస్తాండి. హలో అండి, మనకైతే చికెన్ దీంట్లో మనమైతే మసాలాలు మొత్తం వేసి అయితే ఒకసారి అయితే కలుపుకున్నాండి. దీంట్లో కారం అయితే వేసారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే వర్షాలు వస్తున్నాయి, కారం అయిపోతుంది. మా మమ్మీ తిడుతుంది, నేను పిల్లల కోసం చేస్తున్నా అమ్మ అంటే ఇక సపోర్ట్ చేస్తలేదు. అవైతే ఇక తిడుతుంది ఒక పక్కన, కానీ ఏం చేస్తాం మరి, ఇక తప్పదు. కారం అయితే వేస్తున్నాండి. 3 పాకెట్ చికెన్ కదా, 4 స్పూన్లు అయితే వేసిన ఫ్రెండ్స్ దీంతో. ఉప్పు తగినంత. నేను ఫస్ట్ ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఉప్పు వేస్తున్నా, కొంచెం తగ్గించుకొని వేసుకుంటాండి. మీరు కూడా చూసుకోండి ఒకసారి ఉప్పు.
ఓకేనండి, చికెన్ పచ్చడి అయితే మనకు అయిపోయింది. Mj VLOGS మా ఛానల్ పేరు అయితే లైక్ షేర్ ప్లీజ్ సబ్స్క్రైబ్. చాలా కష్టపడితే పచ్చడి నాకు సరే 1 అవర్ పట్టింది ఇప్పుడు నాకైతే. ప్లీజ్ అండి, ఒక సబ్స్క్రైబరు ఒక లైక్, ఓకేనా ఫ్రెండ్స్. పచ్చడి అయితే 3/4 కేజీ అయితే ఇలా పెట్టేసినండి. ఈ డబ్బా అయితే పెద్దగా ఉంది, కేజీ డబ్బా ఇది, ఇలా అయితే పెట్టేసిన. ఓకేనండి, లైక్ షేర్ ప్లీజ్ సబ్స్క్రైబ్.